Tollywood లో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోలో mega power star Ram Charan ఒకడు. చిరంజీవి కుమారుడిగా వచ్చిన తనదైన యాక్టింగ్తో ప్రేక్షకులను అలరించి స్టార్డమ్ను సొంతం చేసుకున్నాడు. ఈ మధ్యకాలంలో అయితే వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతూ గ్లోబల్ స్టార్గా దూసుకెళ్తున్నాడు. ఈ జోష్లోనే ప్రస్తుతం చెర్రీ Game Changer అనే మూవీలో నటిస్తున్నాడు. లెజెండరీ Director Shankar రూపకల్పనలో Global Star Ram Charan నటిస్తోన్న సినిమానే Game Changer. ఈ మూవీ స్టార్ట్ అయిన నాటి నుంచి ఎన్నో అంచనాలు నెలకొన్నాయి. అందుకు తగ్గట్టుగానే దీన్ని అత్యంత భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా తీస్తున్నాడు శంకర్. అందుకే ఈ సినిమా విడుదల రోజు రోజుకి ఆలస్యం అవుతోంది. ఈ ఏడాదే సినిమా రిలీజ్ చేయాలని Director Shankar భావిస్తున్నా అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం రావట్లేదు. నిజానికి Game Changer మూవీ షూటింగ్ 2021లోనే ప్రారంభమైంది. దీన్ని 2023లో విడుదల చేస్తున్నట్టు అప్పట్లో అనౌన్స్ చేశారు. తర్వాత 2024 సంక్రాంతికి తీసుకువచ్చే ప్లాన్ చేశారు. కానీ శంకర్ అదే సమయంలో భారతీయుడు 2 మూవీని టేకప్ చేయడంతో రెండు సినిమాలను హ్యాండిల్ చేయడం కష్టంగా మారింది. దీంతో Game Changer లేట్ అవుతుండడంతో ఈ చిత్రం విడుదలపై ప్రభావం పడుతోంది. ఫలితంగా అసలు ఈ సినిమా ఎప్పుడు వస్తుందనేది క్వశ్చన్ మార్క్ గా మారింది. ఈ నేపథ్యంలో తాజాగా మూవీ రిలీజ్ డేట్ లీక్ అయింది. శంకర్ మదిలో ఉన్న ఆ డేట్ ఏందో తెలుసుకునే ముందే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ ని విజిట్ చేస్తున్నట్లయితే Right Stand యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Let's get into the video. Game Changer release date కి Pawan Kalyan కి ఓ సంబంధం ఉంది. పవన్ నటిస్తోన్న తాజా చిత్రం OG కి సాహో ఫేమ్ సుజిత్ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నాడు. జపాన్ బ్యాక్డ్రాప్ లో గ్యాంగ్స్టర్ కథాంశంతో ఈ సినిమా సిద్ధమవుతుండగా ప్రస్తుతం ఎన్నికల సందర్భంగా మూవీ షూటింగ్ కొన్ని రోజులు వాయిదా పడింది. అయితే ఈ సినిమా నుంచి ఇప్పటికే ఫస్ట్ లుక్ తో పాటు గ్లిమ్స్ విడుదల చేయడంతో అవి సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. సినిమాకు తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. అయితే ఈ మూవీని సెప్టెంబర్ 27న రిలీజ్ చేయాలని తొలుత అనుకున్నారు. ఈ మధ్య రిలీజ్ డేట్ విషయంలో మూవీ మేకర్స్ మరో ప్లాన్ వేశారట. అసలే ఏపీ ఎలక్షన్ల హడావిడిలో ఉన్నాడు పవర్ స్టార్ Pawan Kalyan. ఈ క్రమంలో ఆయన చేతిలో ఉన్న ప్రాజెక్టులన్నీ పెండింగ్ లో పడుతున్నాయి. ఆయన చేతిలో OG ఒక్కటే లేదు. క్రిష్ డైరెక్షన్ లో హరిహర వీరమల్లు, హరీష్ శంకర్ డైరెక్షన్ లో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలను కూడా ఆయన ప్యారలల్ గా చేస్తున్నాడు. ఎలక్షన్లు ఉండడంతో హరిహర వీరమల్లు, OG షూటింగ్లు వాయిదా పడ్డాయి. ఆ మూవీ షూటింగ్స్ ఎప్పుడు ప్రారంభిస్తారో తెలీదు. ఏపీలో కూటమి ప్రభుత్వం గనక అధికారంలోకి వస్తే పవన్ కి మంచి హోదా దక్కే అవకాశము లేకపోలేదు. అప్పుడు అన్ని సినిమాల షూటింగ్లు పెండింగ్ లో పడే ప్రమాదము ఉంది. దీంతో సుజిత్ OG షూటింగ్ ని వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలనుకుంటున్నాడు. ఎంత స్పీడప్ చేసినా గానీ OG సెప్టెంబర్ 27కు రిలీజ్ అయ్యే అవకాశాలే లేవు. ఇప్పుడు ఆ సినిమా రిలీజ్ డేట్ ని చెర్రీ ఆక్యుపై చేయాలని చూస్తున్నాడట.
Game Changer ని సెప్టెంబర్ 27కి రిలీజ్ చేసేందుకు శంకర్ ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఒక రకంగా పవన్ ఈ పోటీ నుంచి తప్పుకోవడంతోనే Game Changer రిలీజ్ ని సెప్టెంబర్లో డిసైడ్ చేసినట్టు తెలుస్తోంది. ఇదే కనుక నిజమైతే Game Changer మూవీకి వేరే సినిమాల నుంచి పోటీ ఉండదన్నమాట. సినిమా హిట్ మెట్టెక్కితే మాత్రం గ్లోబల్ స్టార్ చెర్రీని ఆపడం ఎవరి తరం కాదు. చూడాలి మరి శంకర్ ఈ తేదీనైనా కన్ఫర్మ్ చేస్తాడా లేదా అని. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.